హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is your star Bobby. ఈరోజు ఒక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఆ వ్లాగ్ ఏంటంటే ఒక రెస్టారెంట్కి వచ్చాము. చూసారా, వ్యూ అదిరిపోయింది కదా. బీచ్ పక్కన షిప్లు అవి చూస్తూ ఉంటే సూపర్గా ఉంది. అయితే ఇది ఒక ట్రెడిషనల్ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్ పేరేమో మొక్జాంగ్ వన్, ఓకేనా? మొక్జాంగ్ వన్ కొరియన్ పేరు. యాక్చువల్గా కొరియన్ ట్రెడిషనల్ రెస్టారెంట్. ఇంకోటి ఏంటంటే ప్రీమియం రెస్టారెంట్. ఇక్కడ చూసారా, అంతా చాలా ట్రెడిషనల్గా ఉంటుంది అనమాట. కొరియాలో పాతకాల ఇల్లులు ఎలా ఉంటుందో అలా సెటప్ చేశారు ఇక్కడ. చూడండి, ఫుడ్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మేము ఒక సూప్ లాంటి డిష్ తినడానికి వచ్చాము. రాగానే మన ముందు మూడు రకాల పచ్చళ్ళు పెట్టారు. దీన్ని కిమ్చి అంటారు. మనకు ఆవకాయ ఎలాగో కొరియన్స్కి కిమ్చి అలా అనమాట. ఐదు వేల ఏళ్ళ క్రితం మనం ఉన్న ప్లేస్ అలా ఉండేదట. క్యాబేజీ కిమ్చి, రాడిష్ కిమ్చి పెట్టారు. ఆకుకూరలతో చేసిన కిమ్చి కూడా పెట్టారు. అయితే అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు ఏమేమి ఆర్డర్ చేయాలని. అయితే నేను మాత్రం వెజిటేరియన్ ఆర్డర్ చేశాను. దీన్ని కాల్బీతంగ్ అంటారనమాట. చూడండి, ఐదు వేల ఏళ్ళ క్రితం ఇలాగ రాగితో వాడేవారంట చాప్ స్టిక్స్, స్పూన్స్. అందుకే అవే పెట్టారు. ఈయన ప్రొఫెసరు, మా ఫ్రెండ్ థియాలజీ ప్రొఫెసరు, ఎదురున్నాయన కూడా ప్రొఫెసరే. ఫైనల్గా నాది వచ్చింది మష్రూమ్ కాల్బీతంగ్. నూడిల్స్ ఇచ్చారు, అది హ్యాండ్మేడ్ నూడిల్స్. తర్వాత రైస్, ఇది కొరియన్ రైస్ చూడండి, ఉప్మాలాగా ముద్దగా గట్టిగా ఎలా ఉందో. అయితే దీంట్లో వన్ బై వన్ అన్నీ కలుపుకోవాలి. ఫస్ట్ ఆ నూడిల్స్ని దీంట్లో వేస్తున్నా. అయితే దీంట్లో పచ్చిమిర్చి అటువంటివి ఏమీ వాడరు కాబట్టి అదిగోండి పెప్పర్ ఇచ్చారు కొద్ది స్పైసీనెస్ కోసం. నేనైతే కొద్దిగా జల్లుకుంటున్నాను. ఫస్టే చెప్తారు ఫారినర్స్కి ఎలా మనం తినాలనేది. తర్వాత కొద్దిగా కిమ్చి కూడా కలపమన్నారు, కలుపుతున్నాను. తర్వాత రాడిష్ కిమ్చి కూడా కొద్దిగా కలిపాను దీంట్లో. ఫైనల్గా రైస్ కూడా కలుపుకోవాలి. కొద్దిగా రైస్ కూడా వేద్దాం దీంట్లో. రైస్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుని కొట్టేయడమే. చూద్దాం అసలు ఎలా ఉంటుందో. నేను కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అనమాట. ఫస్ట్ కిమ్చి పెట్టాను, సో సో. ఫైనల్గా మన మెయిన్ కోర్స్ తింటున్నాం. అబ్బే పెద్దగా ఏం బాగాలేదు నేను అనుకున్నంతగా. అసలు ఉప్పు కూడా లేదు దీంట్లో. అబ్బే అస్సలు మనకైతే సెట్ అవ్వదు. నేనైతే నాకు నచ్చలేదు, హాఫ్ వదిలేశాను. బట్ ఏంటంటే ఫైనల్గా ఇదిగో గుమ్మడికాయ జ్యూస్ అంటే ఇది పంకిన్ జ్యూస్ ఇచ్చారు. ఇది ఎలా ఉందో చూద్దాం. ఇది బాగుంది. ఫైనల్గా ఇది ఒక్కటే బాగుంది. కొత్త వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.